హాయ్ అండి, నమస్తే. నేను మీ సుస్వరవాణీలు. బంగాళాదుంపలు లేదా ఆలుగడ్డలు మార్కెట్ నుండి తెచ్చుకున్న వెంటనే లేదా వారం రోజుల్లో వండేయాలి. నిలవ ఉండే కొద్దీ మొలకలు వచ్చేస్తాయి, లేత ఆకుపచ్చ రంగు వచ్చేస్తుంది. అవేమీ పట్టించుకోకుండా వండేసుకుని తినేస్తాం. కొద్దిగా మొలకలు వచ్చినవైతే ఆ భాగం తీసేసి వండేసుకుంటే పర్వాలేదు. కానీ ఎక్కువగా మొలకలు వచ్చినప్పుడు, ముడతలుగా అయినప్పుడు వాటిని అలానే కోసి వండినప్పుడు వాటిలో ఉన్న విషపూరితమైన కెమికల్స్ రిలీజ్ అయ్యి మన ఆరోగ్యానికి హాని చేస్తాయి. వీటిని తినడం వల్ల తలనొప్పి, వికారం, వామిటింగ్స్, కడుపు నొప్పి, జీర్ణక్రియ సమస్యలు వస్తాయని నిపుణులు చెప్తున్నారు. మొలకెత్తిన బంగాళదుంపల్లో సోలనిన్ మరియు చాకోలిన్ వంటి టాక్సిన్లను ఉత్పత్తి చేస్తాయి. చిన్నగా మొలకలు వస్తే వాటిని కట్ చేసి వండుకోవచ్చని, మొలకలు పెద్దగా పెరిగితే మాత్రం తినకూడదని, అలాగే ప్రెగ్నెంట్తో ఉన్నవారు ఇటువంటివి అస్సలు తినకూడదని డాక్టర్లు చెప్తున్నారు. ఆలుగడ్డల్ని ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఇటువంటి health and beauty tips videos కోసం నా సుస్వరవాణి ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.